ఆకాశం మీద ఏసిరి మూడు చెరువు కట్టెలు,
ఆకాశం మీద ఏసిరి మూడు చెరువు కట్టెలు,
ఆకాశం మీద ఏసిరి మూడు
అంతులేని ఆకాశం మీద ఏసిరి మూడు చెరువు కట్టెలు.
చెరువు చెరువే గాని చెరుల నీళ్ళే లేవు,
చెరువు చెరువే కానీ చెరుల నీళ్ళే లేవు.
చెరువు చెరువే గాని చెరుల నీళ్ళే లేవు.
చెరువు చెరువే కానీ చెరుల నీళ్ళే లేవు.
ఆ నీళ్లు లేని ఆ చెరువు బేటికి వచ్చిన ముగ్గురు కాపు కొడుకులు,
నీళ్లు లేని ఆ చెరువు వేటికి వచ్చిన ముగ్గురు కాపు కొడుకులు.
నీళ్లు లేని ఆ చెరువు బేటికి వచ్చిన ముగ్గురు కాపు కొడుకులు.
నీళ్లు లేని ఆ చెరువు వేటికి వచ్చిన ముగ్గురు కాపు కొడుకులు.
ఒకరికి ఎట్టే లేవు, ఇద్దరికి అవసరమే లేదు.
ఇద్దరికి అవసరమే లేదు,
ఒకరికి ఎట్టే లేవు, ఇద్దరికి అవసరమే లేవు.
ఒకరికి ఎట్టే లేవు, ఇద్దరికి అవసరమే లేదు.
ఒకరికి ఎట్టే లేవు, ఇద్దరికి అవసరమే లేదు.
ఎద్దు వ్యవసాయం లేని కాపులు దున్నిరి మూడు దుయ్యాల పొలములు,
ఎట్లు అవసరం లేని కాపులు దున్నని మూడు దయాల
దుక్కి దుక్కే కానీ దుక్కిల మొలకే లేదు,
దుక్కి దుక్కే కానీ దుక్కిన మురికే లేదు.
దుక్కి దుక్కే కానీ దుక్కిల మొలకే లేదు,
దుక్కి దుక్కే కానీ దుక్కిన మురికే లేదు.
వడ్లు వడ్లే కానీ వడ్ల గడ్డే లేదు.
వద్దు
వడ్లు వడ్లే కానీ వడ్లు గడ్డే లేదు.
ఆ గడ్డి లేని ఆ వడ్డ వాటిగా వచ్చిన ఒక్క ఊరి కంట,
గడ్డి లేని ఆ వడ్ల పట్టుగా వచ్చిన ఒక్క ఊరి గంట.
ఊరు ఊరే గాని ఊళ్ళే మనిషే లేరు.
ఊరు ఊరే కానీ ఊళ్ళే మనిషే లేడు.
మనుషులు లేని ఊరి కంట వచ్చిన ముగ్గురు కుమ్మరి వాళ్ళు,
మనుషులు లేని ఊరి గంట వచ్చిన ముగ్గురు కుమారీలు.
ఒకరి కాళ్ళే లేవు,
లేవు ఇద్దరికి చేతులే లేవు,
కాళ్ళే లేవు, ఇద్దరికి చేతులే లేవు.
ఒకరి కాళ్ళే లేవు, ఇద్దరికి చేతులే లేవు.
కాళ్ళే లేవు, ఇద్దరికి చేతులే లేవు.
కాళ్ళు చేతులు లేని కుమ్మరులు చేసిన మూడు బాండవలంట,
చేతులు లేని కుమ్మరులు చేసిన మూడు బాండవలంట,
కాళ్ళు చేతులు లేని కుమ్మరులు చేతులు మూడు బాణములంట.
ఒకరికి అడిగే లేదు,
లేదు రెండింటికి అంతులే లేవు,
ఒకరికి అడిగే లేదు, రెండింటికి అంతులే లేవు.
అంతులు అడుగులు లేని కుండలా వేసిన మూడు
అడుగులు లేని కుండలా ఏసిన మూడు బియ్యాపు గింజలు,
అడుగు అంతులు లేని కుండల ఏతిరి మూడు బియ్యపు గింజలు.
ఒకటి ఉడకనే
లేదు రెండు మిడకలే లేదు.
ఒకటి ఉడికనే లేదు, రెండు మిడికనే లేదు.
ఆ ఉడకని మిడికని అన్నం
అన్నం వేడికి వచ్చిన ముగ్గురు అయ్యగారులు,
ఏ ఉడకని మిడికని అన్నం వేటికి వచ్చిన ముగ్గురు అయ్యగారులు.
ఉడకని మిడికని అన్నం వేటికి వచ్చిన ముగ్గురు,
అన్నం వేడికి వచ్చిన ముగ్గురు అయ్యగారులు,
ఏ ఉడకని మిడికని అన్నం వేటికి వచ్చిన ముగ్గురు అయ్యగారులు.
ఒకరికి నోరే
నోరే లేదు ఇద్దరికి నొసలే లేదు,
ఒకరికి నోరే లేదు, ఇద్దరికి నొసలే లేదు.
ఒకరికి నోరే లేదు, ఇద్దరికి నొసలే లేదు.
ఒకరికి నోరే లేదు, ఇద్దరికి నొసలే లేదు.
ఆ నోరు
నోరు నొసలు లేని వారికి ఇచ్చిన మూడు భానవీడియములు,
నోరు నొసలు లేని వారికి ఇద్దరు మీరి వారి. నోరు నొసలు లేని వారికి ఇచ్చిన మూడు పాలి మిడియములు.
ఒకరికి నవలనే రాదు, ఇద్దరికి ఉంచనే రాదు.
ఒకరికి నవలనే రాదు, ఇద్దరికి ఉంచనే రాదు.
ఒకరికి నవలనే రాదు,
ఇద్దరికి ఉంచలే రాదు.
ఒకరికి నవలనే రాదు, ఇద్దరికి ఉంచనే రాదు.
అయ్యో గగనాల గంతులేసుకుంటారు.
జగన విధాన గంతులేసుకుంటారా.
ఆ పాడుబడ్డ పిల్లకే పడవ తిరిగి వచ్చాను.
కమర్రి వేటికే నగర వస్తారా.
అయ్యో పుట్టపేటికి దేవుడే
దేవుడే దేవుడన్నా ఉన్నాడా,
వేటికి దేవుడే దేవుడల్లా వస్తాడా?
అరే గనగన గంటాలే గంటలన్నా కొట్టారు.
గనగన గంటాలే గంటలన్నా కొట్టారా?
ఆ బొమ్మ శంకులే శంకులన్నా ఉన్నారు.
బొమ్మల శంకులే శంకులన్నా పట్టారా?
పుట్టవేడికి దేవుడు వచ్చిండు దేవుడు. కోరిన వండారు తీసిండు భగవంతుడు తలుచుకున్నాక కాందాంటి ఏం లేదు. పుట్ట వాళ్ళ మీదకి వెళ్ళి పెరిగి ఉన్నది. లేలేమంటే ఎందుకు లేస్తారు? వాళ్ళ మీదకి వెళ్ళి పుట్టుండే శివుని ఆజ్ఞ లేని సీమ కూడా పుట్టదాట. ఆనాడు దినం అందుకనికి వాళ్ళ దేవుణ్ణి దోర్తన పెట్టిండే నావో కుండతోని పోసినట్టు వాన కొట్టేటల్ల కనుక నీ పుట్టంతా కరిగిపోయి అస్థి పందిరాలు బొక్కలే మిగిలి ఉన్నాయి.
ఒక్కరు
ఓం నమ శివాయ.
ఆషాఢ పోళ్ళు ఇట్లా బకెటెడ్ కూర తిన్నారు. వీడికి వచ్చిర్రు చేపల ఓం నమ శివాయ అంటారు, ఏం ఎరగనట్టు.
ఆదివారం ఆదివారం అన్నారు, అంత తిన్నారు.
గంతు గంతు బొర్రేసిర్రు.
ఆదివారం ఒక్క పొద్దు వంకాయ టమాటా.
మూడిస్తార బువ్వ తిన్నాడు ఒక్కొక్కడికి, నిద్ర రాదా?
అంతే.
ఓం నమ శివాయ.
ఏమో
ఎములాడ కాడ గిట్లే మొత్తుకుంటాయి మైకులు రోజు పొద్దుగాల పొద్దుగాల రోజు మొత్తుకుంటాయి.
రోజు పొద్దుగాల ఇదేనారా
ఓం నమ శివాయ.
పానం పోయి వాళ్ళకు పానం పోయి.
వాళ్ళకు ప్రాణం పోయాలంటే ఆ శబ్దాలు కనుకనేవి అస్థిపందిరాలు రామన్న శబ్దం ఇంకా మత్తలేదు. అబ్బా ఎంత సత్యవంతులు! అబ్బా భగవంతుని చూపులు ఉన్నాయి, బ్రహ్మ దయలున్నాయి. మరి అస్థి పంజరాల మీద కనుక గోరెడు బండారి కొట్టేటళ్లకు మద మాంసాలు ఉట్టి కనుకనేవి ఎప్పటోల జీవనాలు కనుకనేవి పక్క బొర్రిచ్చి లేసినట్టుగానే నావో భగవంతుడు కనుకనేవి పుట్టకార గనగనగనగన గంట కొడుతున్నాడా. అయ్యా జాగురుండి వచ్చిన గురితరి బుచ్చబెట్టు విద్య.
ఆనాడు చూడు పూజ పట్టే భార్య భర్తలు ఇద్దరు గంటనాదు శంకునాదు శివన పెట్టినే అమ్మా. ఆనాడు మా తల్లి చూడు పట్టిన పూజ భిన్నం చేసింది కన్న తల్లి నీలారి కన్నే. వచ్చిన జంగమయ్య ముఖము చూడమ్మ భార్య భర్తలు ఇద్దరు జంగమయ్య మోకమైన జంగమయ్య మోకమైన మోకమల్లా చూసరే.
రామ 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 రామ.
అయ్యా ఏ ఉన్నదయ్యా, ఏ పల్లె ఉన్నదయ్యా, మన కొన్న భూములైనా మందనాము లేకరా. అల్లా ఓ దేవా
ఏ ఊరు ఉన్నదే
రాక
ఓ దేవా జంగమయ్యా.
మీద రాకరా
ఊరు ఎక్కడ ఉన్నది, పల్లె ఎక్కడ ఉన్నది, ఇది ఊరు అని వచ్చినవా, లేచిన కళ్ళవా అని వచ్చినవా? అయ్యా నా చేతి దానమైనా, నా చేతి
దానమైనా దానమైనా
దానవల్ల నా చేతి దానమైనా.
దానవల్ల పట్టు. దానమైనా.
అయ్యా పెద్దలారా,
బిడ్డ బిడ్డ, నీ చేతి దానం పడతా గాని నీ కడుపు లోపల కొడుకులు బిడ్డలు ఎందరు? ఈయన నీ ఎంబడచ్చిన వాళ్ళు ఎవరు బిడ్డ?
ఆయన నా భర్తేనయ్యా.
నీ భర్త లెక్కలేడు, నీ మేనమామో నీ చిన్నవాపో మీ పెదవాపో అనుకుంటాను బిడ్డ.
లేదయ్యా.
జంగోడా నెత్తికెళ్ళి గుద్దిందనుకో నెల ఊకేదాకా విత్తుకుంటూనే ఉండాలి గాడిది.
ఓ బిడ్డో, ఎవరికే విత్తుకుంటూనే ఉండుడా?
మరి కాదురా ముసలోడికి ఊడేంద్రా
ఓయ్యా.
ఓ బిడ్డ, బిడ్డ,
బంచాయ్.
ఓ అవ్వా, అది ఊడు బంద్ చేయది.
నా ఊగుడు నీకెప్పుడు వస్తుందో బిడ్డ, నా ఊగుడు నీకెప్పుడు దాపురం అయిద్దో. ఊగుడు ఏందంటే బిడ్డ ఏం చేయమంటాను, నా కింది ఊసిపోయా మీది ఊసిపోయా
ఏంటిదే ముసలోడా, ఏంటిదిరా ముసలోడా సర్సన్ని ఏంటిదిరా ఊసిపోయాడి?
బిడ్డ, కింది పనులు ఊసిపోయినాయి మీది పనులు ఊసిపోయినాయి. ఓటి అంటే ఓటి అవుతుంది, సల్లూరు అంటే కొల్లూరు అవుతుంది, జమ్మికుంట అంటే కొమ్మికుంట అవుతుంది, కూసనవాద అంటే కూసనవాద అవుతుంది.
ఏమంటే ఏమైతుంది?
ఇక గద్ద బాబా
ముసలోడా గద్ద బాగా అంతలో అయితే పోడు డోలు కొట్టుడు అంటుంది.
పెద్ద పెద్ద
పెద్ద పెళ్ళి కూడా అనకు, ఉల్లిగడ్డ అనకు,
గట్లా గద్దపాక పెద్ద పెళ్లి ఇవి మేమే అంటాం ఈ ఉల్లిగడ్డ అని.
ఉల్లిగడ్డ.
బిడ్డ, నీ కడుపు లోపల కొడుకులు బిడ్డలు
అరే ఊడు బంద్ చేయరా ఓ ముసలోడా.
ఓ ఊడు బంద్ కాదు, అది ఊడు బంద్ కాదు.
ఊగుడు బందుగా.
ఊడు బంది
మనం రాంగా పెద్ద రోడ్డు మీద కర్రె కుక్క గిట్టిన ఊగింది.
కల్లుపల్లి కాడ
ఓ వారి వారి
కళ్ళు పల్లె కాడ ఆ ఉసుకెలా వచ్చింది, దాని నుంచే లెక్కింది, అది పిడాత
నేను అనకు.
నువ్వు అనక వాడాలి.
వచ్చింది. ఇదెన్నడు చస్తుందో గట్టినే.
ఓ లంజపడక, ఆ కుక్కకు ట్రైనింగ్ ఇచ్చేసి నన్ను వల్ల అనాలరా పచ్చిగా.
అంతే,
ఎన్ని రోజులు వస్తాను వారు నువ్వు ఎన్నడు తెలుసుకుంటావురా?
ఎన్నడూ తెలుసుకుంటావు? ఆ కుక్కకు ట్రైనింగ్ ఇచ్చి వచ్చింది నేనే.
ఏ కుక్కకి ఇచ్చినవురా?
అక్కడి కుక్కకు, నువ్వు అన్న కుక్కకు.
చచ్చిపోయిన కుక్క కదా
కర్రె కుక్క ట్రైనింగ్ ఇచ్చినావు
ఇప్పుడు ఏమంటావురా?
అది ఊగింది ఊగింది లారచ్చి మీదకి వెళ్ళి ఎక్కింది, కుక్క
అంతేనా?
సచ్చింది.
చచ్చింది. ఈ కుక్క ఎన్నడు చస్తుందో
ఓ ఈ కుక్క అప్పుడే చావదురా, కుక్కలలో కుక్క.
ఇట్లా.
ఇంకెంతమంది దినాల కూడి తింటదో, ఎంతమంది దినాల కూడి తింటదో, ఇక మీ దినాల కూడి నేనే తింటాను కావచ్చు.
బరాబరి సెట్ అయిందిరా కుక్కలలో కుక్క అని. ఎవరికి ఎరక బిడ్డ, ఎవరు తినాలి ఎవరు తింటారు కానీ.
ఎన్ని పండుగలు చేస్తుందో బిడ్డ. నీ కడుపు లోపల కొడుకులు బిడ్డలు ఎందరున్నారు, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ధనం ఉంటేనేమో దాచుకోవాలి బిడ్డ.
ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, నీది ఏ పల్లె ఉన్నదమ్మా బిడ్డ,
ఇది ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ?
ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, నీది ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ?
నీది ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, నీది ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ.
ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, నీది ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ?
ఏయ్! నీ ఉన్న భూములైనా నా బిడ్డ, నీ మందరావులు ఎక్కడున్నాయి నా బిడ్డ?
అనుకున్న భూములైనా నా బిడ్డ, నీ మందరాములు ఎక్కడున్నా నా బిడ్డ?
ఏయ్ ఏయ్! నీ ఊరమ్మా నా బిడ్డ, నీ ఊరు ఎక్కడమ్మా నా బిడ్డ?
అనుకున్న భూములైనా నా బిడ్డ, నీ సావురాలు ఎక్కడున్నా నా బిడ్డ?
బిడ్డో, ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. ధనం ఉంటేనేమో దాచుకోవాలి, రోగం వస్తే దవాఖాన పోవాలి, కష్టం ఉంటే చెప్పుకుంటే నలుగురితోని పోతుందాట. నీ మనసులున్న మాట బిడ్డ నా బిడ్డ, నువ్వు నాతోని చెప్పలేవా నా బిడ్డ?
మనసులో మాట కానీ నా బిడ్డ, నువ్వు నాతోటి చెప్పలేవా నా బిడ్డ?
బిడ్డ, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఏం బోడగొట్టుకొని పుట్ట మీద అఘోరమైన పూజలు చేస్తున్నారు బిడ్డ?
ఏ
నాయనా నాయన దేవసంగమయ్య, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అన్నవే నాయన. అయ్యా అడవిలోన ఈ పుట్టకాడ ఎండి ఓడగొట్టుకుని ఎద్దులాడుకుంటలేము, బంగారం ఓడగొట్టుకుని నానా మేము పుట్టకాడ బాతలాడుకుంటలేమేనా. నాది ఇక్కడ ఈ దగ్గర మాత్రం రాళ్ల మాది కోట ఉన్నది, రత్నాపురి పట్నమేలవాడు. నా భర్త పేరు గోవర్ధన మహారాజు, నా పేరు నీలారి కన్నదేవి అన్నదే అయ్యా. మాకు 66 రాజ్యాలు 70 దేశాలు భయపుడులు బల్లాల దేశం ఉన్నది, ఎండి బంగారం ఎడలేని దైవం ఉన్నదే నాయనా. నానా సంగమయ్యా, ఆడది భూమి మీద ఆడదిలం ఎత్తిందంటే నానా ఏ తల్లైనా కోరుకుంటదయ్యా. నా గర్భాన కొడుకులు పుట్టాలే, కోరిక తీరాలే, నా గర్భాన నాకు బిడ్డలు కలగాలి, నాకు భ్రమలని ఏ తల్లైనా కోరుకుంటది. నానా దేవరంగమయ్యా, నా పాపి గర్భమందు నాకు ఒక్కగాను ఒక్క కొడుకు లేడు, ఒక్కగాను ఒక్క బిడ్డ లేకపాయనే నానా. అయ్యా రేపు రేపటి కల్లా నానా మా ముఖాళ్ళ ముందరికై మోచేతులు వెనుకకై విరిది విరిది పెద్ద మనుషులమాయి మూల మంచంలోని మేము మూలమడ్డనాడు నానా మా కాల కర్మ తక్కువై మేము మరణమైపోతేనే అయ్యా. మాకు లంగైన దొంగైన కొడుకు ఉండేదుంటే అగ్గికుండ చేత పట్టుకొని పేడ ముందు నడిచి ధర్మంగా దానం ఎత్తడే నానా. అయ్యా మాకు కొడుకులు లేకున్నా గాని నా పాపి గర్భమందు నాయనా ఎడ్డిదైనా గుడ్డిదైనా నానాగారు,
ఎడిదైనా గుడ్డిదైనా నాన్నగారు,
నానా ఎడ్డిదైనా గుడ్డిదైనా నాన్నగారు.
ఏంటి అయినా గుడ్డి అయినా నాన్నగారు,
బాబు ఒక్కగాని ఒక్క బిడ్డ నాకు ఉంటే,
ఒకగాను ఒక్క బిడ్డ నాకు ఉంటే,
అయ్యా ఒకగాని ఒక్క బిడ్డ నాకు ఉంటే
ఒకగాను ఒక్క బిడ్డ నాకు ఉంటే,
నానా బిడ్డను సాది సంపాదించినానా బిడ్డకు పెళ్లి వచ్చిన్నాడు. ప్రేమ తోడి పెళ్లి చేసి ఓ అయ్య చేతన బిడ్డను పెట్టి అత్తగారి పట్నం సాగనంపిన్నాడు. అయ్యా రేపు మేము చచ్చిపోతే జంగమయ్యో,
రేపు మేము చచ్చిపోతే జంగమయ్యో,
నా రేపు మేము చచ్చిపోతే జంగమయ్యో,
రేపు మేము చచ్చిపోతే జంగమయ్యో,
రేపటి కల్లా మేము చచ్చిన్నాడు నాన్న. ఏడు చెట్ల చాడుకు ఏడు అవతల ఉన్నా నా బిడ్డకు మొదలు తెస్తేనే నాయనో.
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో,
అవ్వ తెచ్చిన మతలావు నాన్న తెచ్చిన మతలావు తెలిసినాడు నాన్న. చేసుకున్న భర్తను తీసుకొని నా బిడ్డకి దగ్గర ఉరికి వత్తదే అయ్యా. నాన్న సాతి కూడా దొరుకుకుంటా నాన్నగారు,
అది కూడా తలుచుకుంటా నాన్నగారు,
బిడ్డ తల కూడా మోదుకుంటా కన్నా బిడ్డ,
అది కూడా మోదుకుంటా కన్న బిడ్డు,
బిడ్డ గిదగిద ఉరికి వచ్చి ఊరికి వచ్చి
ఇదగిన ఉరికి వచ్చి బిడ్డలు,
కన్న బిడ్డ గిదగిద ఉరికి వచ్చి సత్యన శవాల మీద పడుతుంది నాయన. ఓ నానా
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో,
ఇయ్యా ముఖమూల మోకం పెట్టి కన్న బిడ్డో
ముఖముల ముఖం పెట్టి కన్న బిడ్డు.
బాబు ఆడపిల్లలు ఉండేది ఉంటే నానా పెంట మీద కోడి పిల్ల తవ్వుకోని గింజలేరుక బుక్కినట్టుగా ఒక్కొక్క మాట వల్లించుకుంటా ఆడపిల్లలేడితేనే నానా. నా బిడ్డ కన్నీళ్ళు నా ఎద మీద పడితే సచ్చినా నా జీవి సర్గమందునే నానా. సంతానం ఉన్నదంటేనే బతికి భవనాల బయటికి వెళ్ళిపోతా. ఒకవేళ మా గర్భాన సంతానం లేదంటే నీ రెండు ప్రాణాల కాడ మేము తలగొద్దుకొని మరణమైపోతాం నాయనా.
నువ్వు సత్త సత్తనంటివా వింటో సావు పరిష్కారం కాదు. ఎంతటి పుణ్యాతులకైతే ముందుగా సావు దొరకాలి, ఎంతటి పునీతులకైతే ముందుగా సావు దొరకాలి. అవో నీలాంటి వాళ్ళు గడంచల పడ్డ ముసలు ఏమని మొక్కుతారు? ఎందుకైనా ఇచ్చేవాడు ఈశ్వరుడు, రాత రాసేవాడు బ్రహ్మదేవుడే, తీసుకుపోయేవాడు యమధర్మరాజు.
నేను మంచాల పడితే నా కొడుకు నాకు అన్నం పెడతలేడు, కోడలు నాకు అన్నం పెడతలేడు, చెప్పన కొంటామమ్మా అని కొంతమంది ముసలు మొక్కుతారు. అదే ఇంకా కొంతమంది ముసలు ఏమని మొక్కుతారు ఎరికైనా?
ఏమనుకుంటారు?
ఓ యమధర్మరాజు నన్ను అప్పుడే తీసుకుపోకు తండ్రి, గోదావరి కనికాడ నా నలుగురు కొడుకులు బాయి పని ఎత్తాండ్రు, నేను బతుకున్న కుమ్మరి పల్లి 10 ఎకరాల భూమి ఉన్నది, ఇంకొక 10 ఏళ్ళు ఎక్కువ బతికి నా పళ్ళు అర్రదాకా తింటానా అని మొక్కుతారు. ఉంచు అంటే ఉంచడానికి, తీసుకుపోమంటే తీసుకుపోయడానికి, తీసుకుపోయే యమధర్మరాజు మన మేనత్త కొడుకు కాదు, మేనముద్దుల బావ కాదు, పండు వండి నాడు ఆకురాలకు మానదు వాళ్ళకు ఆకు రాలంగా మీదాకు నవ్వుతుందాట, రాలిపోయి ఆకు మళ్ళీ మీదాకునంటదాట. నేను రాలేటప్పుడు నువ్వు నవ్వుతున్నావు గాని నువ్వు రాలేటప్పుడు నీకు నవ్వడానికి దిక్కెవరు ఉండదంటున్నాడు కాదు బిడ్డో.
బిడ్డో
బిడ్డా నీ కడుపు లోపల కనుక కమల పిల్లల సంతాన ఫలం ఉన్నది, ఈ పిల్లగాళ్ళు కనుక కనుడు నీ వంతు కానీ సాదుకునే బాకి నీకు లేదు.
అరే
ఆ గానాడు దినవంది కనుక ఆ కమల పిల్లల ఫలాలు చేతులోపల పట్టిండు. పండు అన్నాడు మళ్ళా
బాలవైతేనా
శుక్రవారం చక్కని
మళ్ళా
ఓయా ఫలము కూడా ఓడే కట్టేనా, ఆ ఫలము కూడా ఓడే కట్టేనా, భగవంతుడు ఫలాలు ఓడి కట్టిండు కాదు నా సప్పట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు బిడ్డో బిడ్డో. సప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్యనాశనం అయింది. కుమ్మరి పనులు ఉండే నీతి కన్నం లేదు, అవినీతి కన్నం ఎక్కువ ఉన్నది. పేరిండ బట్టలు కట్టుకొని ఒగ్గు కథలు నీతి వాక్యాలు చెప్తే ఇనే కాలమేనా? అంత కంప్యూటర్ యుగం అయిపోయింది, జనరేషన్ పెరిగిపోయింది, చేతులల్లో సెల్లులు వచ్చినాయి, సర్వం సెల్లులల్లో కనబడుతుంది. ఇక పొద్దుకంగా 6:30 అయితే అయిపోయా. సీరియల్ల మీద మన్నుమయ్య రాజుగారి కూతుళ్ళు రంగయ్య పదాలు కోడలా కోడల కొడుకు బెల్లవాట, కోడల కొడుకు బెల్లం కాకపోతే పక్కింటి వాడు బెల్లం అవుతుందా? ఇక అయిపోయి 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 కార్తీక దీపం. ఇక మళ్ళా తంది కార్తీక దీపం 2. ఇక ముందుగా అడితే ఇంత మంచిగా ఉండే వెనక సీరి అధ్వానం వస్తుంది. ఇక కార్తీక దీపం సీరియల్ అంటే నాకు ఒక ముచ్చటానికి వచ్చింది.
ఏమది వచ్చింది?
ఏ ముచ్చటమే బాబు?
కార్తీక దీపం సీరియల్ అంటే ఇక ఆడాది కిందట లవ్ జోరుగా నడిచే సీరియల్.
ఏ సీరియల్?
ఇక గోదావరి కానీ ఎల్బీ నగర్ కథ వేణు కథ వేణు పోలే. ఇక వాళ్ళు గిట్లే అన్నం పెట్టిండ్రు బిడ్డ జప తయారు గారి. మా అవ్వకు కథ అంటే పానం, దూరం నుంచి వచ్చిర్రు ఒక 2 గంటలు గట్టిగా కథ చెప్తే చాలు మొగులెట్టిన చేస్తాంది, వాన కొట్టినా కథ భిన్నం అవుతుంది అన్నారు.
అన్న వాళ్ళు అన్నం తిన్నాం, గట్లనే తయారైదామని మాకు రూమ్ ఇచ్చారు. మేము తయారైదామని అందరం రూమ్లో వినాం. ఓ ముసలం 60-70 ఏళ్ళకు ఉన్నది, కథలు లేడున్నారు కథలు లేడున్నారు అని కట్టె పట్టుకొని మేమున్న రూమ్లోకి వచ్చింది. ఇక అవ్వ మేమే కథలమని నేనన్నా. ఆ బిడ్డ చెప్ప తయారు గారు, ఇక తయారై కథ చెప్పిందే కావాలి, మీరు దూరం నుంచి వచ్చారు, సెల్లులల్లో యూట్యూబ్లల్లో టీవీలలో కనబడతారు, చెప్ప తయారు గారు అన్నది. అన్న వాళ్ళ అవ్వ మేము తయారైతాం జర బయటికి పోరాదా అని నేను అన్న. అన్న వాళ్ళ ఒక్క కాలు తీసింది, గలమూతలు పెట్టింది. టైం ఎంత అవుతుంది బిడ్డ అన్నది. పుసుకుని 7:30 అవుతుంది అన్న. ఓ కొడుకో ఓ బిడ్డో, మీరున్న రూమ్లో టీవీ ఉన్నది, కాసేపు కార్తీక దీపం సీరియల్ చూసిపోతావు అన్నది. అయ్యో బాబు మూలొచ్చింది, అమ్మ మూలొచ్చింది, అట్టిగల్ల కొడతాం రా గట్లనే కుర్చీ చేసినాం. ఇక కుర్చీలో కూర్చున్నది కార్తీక దీపం సీరియల్ వాడనే పడ్డది. కార్తీక దీపం సీరియల్లో విలనేవాళ్ళరా మోనితకును దీపం వంటలక్క అసలే పడది.
మోనిత
ఎందుకంటే డాక్టర్ బాబు కోసానికి. ఇక దీపవ్వ కూరగాయలు వస్తుంది. ఇక మోనిత కార్లకెళ్ళి దిగి కోపం ఊరికి వస్తాను. ఈ ముసలిని బాగా చూసింది, ఆ ఇద్దరిని చూసింది. ఓ బిడ్డ నిన్ను సంపదిక్కు ఉరికొస్తాంది లంచం అడు చూడు బిడ్డ అడు చూడు, ఓ పోరి అడు చూడు అంటే టీవీలో దానికి నత్తదా ఇన్ రాదా.
వినవాడదు వినవాడదు.
ఆనాడు ముసలి బీపీ కోలేసుకునేదట. కుర్చీ ఇటంటాంది ఇటంటాంది గచ్చ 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 అనికిస్తాంది. అబ్బా వంటలక్కని చంపేటట్టే ఉన్నదని చేతి లోపల ఇంత కట్టిండే కట్టె టీవీని ఒక్క పెట్టి పెట్టింది. 50,000 టీవీ గోయిందా గోయిందా. అవ్వలాల అక్కలాల కథలు సప్పట్లు కొట్టు అన్నప్పుడు కొట్టాలే. మీ సప్పట్లే మా కళాకారులకు దుప్పట్లు అన్నారు. ఎవరైతే సప్పట్లు కొడతారో ఎవరైతే కొట్టకుంటుంటారో ఆ వచ్చే జన్మ లోపల ఏములాడకడ బుచ్చగాళ్ళు పుడతారే ఓ తల్లులారా.
అవుతారు.
ఈ జన్మల్లో ఎవరెప్పుడు వస్తారో ఎవరి తెలియదు. వచ్చే జన్మ అంటే దబ్బరు దిబ్బరు చంపుతారు. ఆ బతుకు మీద గింత ఆశ ఉన్న సంగతి ఎవరికి తెలియదాట. భగవంతుని కానాడు దినం అందుకనికనే కొడుకు బిడ్డ బలం ఓడి కట్టినాడు. అగదూడు బిడ్డ బంగ్లా మీద బలగం సినిమాని సెట సెటాని సెంప దెబ్బ కొట్టి ఎండి కొండకు చేరబోతున్నాడు కాదు దేవుడు. ఏకుదమ్ము దూరాము ఎవల వాడ దగ్గర తోవలా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.